విశాఖ ఎక్స్ప్రెస్ రైల్లో తెల్లవారుజామున దుండగులు చోరీకి ప్రయత్నించారు. పోలీసులు ఎదురు కాల్పులు జరపడంతో దుండగులు పారిపోయారు. విశాఖపట్నం నుంచి భువనేశ్వర్ వెళ్లే విశాఖ ఎక్స్ప్రెస్లో దొంగతనానికి ప్రయత్నించిన అగంతకులపై రైల్వే పోలీసులు కాల్పులు జరిపారు. ఈ ఘటన పల్నాడు జిల్లా పిడుగురాళ్ల సమీపంలోని తుమ్మల చెరువు వద్ద జరిగింది. వేసవి కాలంలో రైళ్లలో దొంగతనాలకు పాల్పడుతున్న ముఠా గురించి సమాచారం ఉండటంతో ప్రతిరోజు కూడా నిఘా కట్టుదిట్టం చేసినట్లు రైల్వే డీఎస్పీ అక్కేశ్వరరావు తెలిపారు. ఈ నేపథ్యంలో విశాఖ ఎక్స్ప్రెస్లో పోలీసులు గస్తీ తిరుగుతుండగా తుమ్మల చెరువు వద్ద ఇద్దరు అనుమానితులు రైల్లోకి ప్రవేశించి దోపిడీకి యత్నించారు. ఆగంతకుల కదలికలను గమనించిన రైల్వే పోలీసులు వారిని వెంబడించారు. పరిగెత్తుకుని పారిపోతుండగా వారిపై కాల్పులు జరిపినట్లు డీఎస్పీ తెలిపారు. ఈ ఘటనలో ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదని, దొంగలు పారిపోయిన తర్వాత రైలు సుమారు పది నిమిషాల పాటు ఆలస్యంగా తుమ్మల చెరువు నుంచి బయలుదేరినట్లు అక్కేశ్వరరావు వెల్లడించారు. రైల్వే పోలీసులు ధైర్య సాహసాలతో ఆగంతకులపై గాల్లో కాల్పులు జరపడం, ప్రయాణికుల రక్షణ కల్పించడం అనేది బాధ్యతాయుతంగా ఉందని రైల్వే పోలీసులు చెప్తున్నారు.
ఇప్పటికే రాష్ట్రంలో పలు చోట్ల బీహార్ ముఠా దొంగతనాలకు పాల్పడుతున్నట్లు సమాచారం రావడంతో గుంటూరు డివిజన్ పరిధిలో గస్తీని ముమ్మరం చేశామని డీఎస్పీ అక్కేశ్వరరావు తెలిపారు.
విశాఖ ఎక్స్ప్రెస్ గుంటూరు టు నడికుడి వరకు ఎస్కాట్గా వస్తున్నటువంటి ఆ, రైల్వే ఆ, సిబ్బంది, జిఆర్పి సిబ్బంది ఎస్ఐ వెంకటాద్రి అండ్ ఆ, సురేంద్ర, శేషయ్య కానిస్టేబుల్స్ ఎస్కాట్గా రావడం జరిగింది. సేమ్ ట్రైన్ తుమ్మల చెరువు రైల్వే స్టేషన్ దగ్గరికి వచ్చేసరికి సుమారు రెండు కిలోమీటర్ల దూరం రైల్వే స్టేషన్ ముందు అలారం చైన్ పుల్లింగ్ చేసి ఏసీపీ చేసి అన్నోన్ అఫెండర్స్ ట్రైన్ స్టాప్ చేసి అఫెండర్స్ అఫెన్స్ చేసే క్రమంలో ఇమీడియట్గా పక్క బోగిలో ఉన్నటువంటి పోలీస్ సిబ్బంది అలర్ట్ అయిపోయి వారిని షౌట్ చేసి సరెండర్ అవ్వమని చెప్పి వారిని పెద్దగా కేకలు వేసినందున వారు పోలీసు నుండి పారిపోతూ తిరిగి పోలీసు మీద స్టోన్ పెల్టింగ్ చేసి దాడి చేసే ప్రయత్నం చేశారు. దాని క్రమంలో వారిని అదుపులో తీసుకునే క్రమంలో పోలీసు వేరే గత్యంతరం లేక వారి మీద ఫైర్ చేయడం జరిగింది. సుమారు ఆరు నుంచి ఏడు మంది ముద్దాయిలు ఉన్నట్టు, అఫెండర్స్ ఉన్నట్టు తెలుస్తుంది. వారి కోసం ఆ, నాలుగైదు పార్టీలు, సుమారు పోలీస్ పార్టీలు చుట్టుపక్కల ప్రదేశాల్లో గాలింపు జరుగుతూ ఉంది. జరిగిన ఆ, సంఘటనపై ఆ, కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు జరగడం చేయడం జరుగుతుంది. ఈ క్రమంలో పోలీస్ సిబ్బంది ఆ, రాత్రి జరిగినటువంటి ఈ యొక్క సంఘటనలో తొమ్మిది రౌండ్లు ఫైర్ చేయడం జరిగింది. ఐదు నైన్ ఎంఎం పిస్టల్ రౌండ్స్, అదేవిధంగా నాలుగు three not three rounds fire చేయడం జరిగింది. ఆ, కేసు రిజిస్టర్ చేసుకొని పూర్తిగా దర్యాప్తు చేయడం జరుగుతుంది.
As our stated by our uh, D S R P Akeshwar Rao and uh, myself, we have visited this uh, spot uh, outer of this uh, Tummalcheruvu railway station, where uh, yesterday also uh, uh, near the vicinity of the same area, the chain snatching has took place, and uh, the ser- uh, serials of uh, chain snatching were uh, happening here. So yesterday, uh, the G R P was uh, uh, tra- escorting the train in which uh, the Vishaka Express towards uh, Charlapalli, and when they has uh, applied this A C P uh, for uh, stopping this chain, uh, our uh, G R P staff were very much alert in the tra- inside the train and uh, just backside of the coach. And when they have uh, challenged this person to surrender, they have started uh, fleeing away from the spot.
Uh, then uh, in the in the meanwhile, then our uh, G R P officers and staff, they have opened the fire uh, to apprehend them, but they have fled away. Uh, uh, we have came here to uh, inspe- inspect the complete area where this thing is happening, and if in, anything is like that, the police is not going to hesitate to uh, open the fire and uh, bring the offender back, back into the in, into the uh, custody of uh, police personnel.